ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీ టూర్ కొనసాగుతోంది. రెండో రోజు టూర్లో భాగంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు AICC చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ కానున్నారు. మంత్రివర్గ విస్తరణ తర్వాత పరిస్థితులపై చర్చించనున్నారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై అధిష్టానంతో చర్చించనున్నారు. దీనిపై నిన్న ఇప్పటికే కేసీ వేణుగోపాల్తో డిస్కషన్ చేశారు సీఎం రేవంత్. ప్రస్తుతం ఇతర మంత్రులకు కేటాయించగా మిగిలిన education, home, municipal and urban development, mining, sports, S C, S T, minority welfare డిపార్ట్మెంట్లు సీఎం దగ్గరే ఉన్నాయి. కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్న ముగ్గురికి సీఎం దగ్గరున్న ఈ శాఖలతో పాటు మంత్రుల శాఖల నుంచి కేటాయింపులు ఉంటాయని చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీ టూర్ కొనసాగుతుంది. రెండో రోజు టూర్లో భాగంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు AICC చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ కానున్నారు. మంత్రివర్గ విస్తరణ తర్వాత పరిస్థితులపై చర్చించనున్నారు. కొత్త మంత్రులకు శాఖల కేటాయింపుపై అధిష్టానంతో చర్చించనున్నారు. దీనిపై నిన్న ఇప్పటికే కేసీ వేణుగోపాల్తో డిస్కషన్ చేశారు సీఎం రేవంత్. ప్రస్తుతం ఇతర మంత్రులకు కేటాయించగా మిగిలిన education, home, municipal and urban development, mining, sports, S C, S T, minority welfare డిపార్ట్మెంట్లు సీఎం దగ్గరే ఉన్నాయి. కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకున్న ముగ్గురికి సీఎం దగ్గర ఉన్న ఈ శాఖలతో పాటు మంత్రుల శాఖల నుంచి కేటాయింపులుంటాయని చర్చ జరుగుతోంది.